గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయతు సంస్కృతం, జయతు భారతం. ఈరోజు శ్రీరామాయణంలో యుద్ధకాండలో 9వ సర్గలో 14వ శ్లోకం చెప్పుకుంటున్నాము. ఖరో యద్యతివృత్తస్తు రామేణ నిహతో రణే అవశ్యం ప్రాణినాం ప్రాణా రక్షితవ్యా యథాబలం. ఈ ఆఖరి వాక్యం ఉందే, అంటే ఉత్తరార్థం ఉంది కదా, అది చాలా గొప్పనే. అది ఈ ఉత్తరార్థము సర్వమానవాళికి సర్వత్రా ఎన్ని సమయాల్లోనూ ఉపయోగించేటువంటిది. ఇది ప్రతి వ్యక్తికి అంటే సార్వజనికము, సార్వకాలికము, అందరికీ ఉపయోగిస్తుంది. జనులే కాదు, జంతుజాలాన్ని కూడా ఉపయోగిస్తుంది. ఒకే ఒక రాజుని కాదు, ఎప్పుడు ఉపయోగిస్తుంది. సార్వజనికము, సార్వకాలికము. సర్వజనులకు సంబంధించిన సార్వజనికం అవుతుంది, సర్వకాలాలకు సంబంధించింది సార్వకాలికము. దాని మీద వృద్ధి అన్నమాట. అది సర్వం మీద సార్వ అవుతుంది. ఇది ఒక చాలా మానవుల మన ముఖ్యంగా మనందరం ఒక రాసి పెట్టుకుని జాగ్రత్తగా గుర్తుపట్టుకోవాల్సిన విషయం అది. ఏమిటది? అవశ్యం ప్రాణినాం ప్రాణాః, ప్రాణినాం ప్రాణాః కదా యథాబలం రక్షితవ్యాః. అవశ్యం ప్రాణినాం ప్రాణుల యొక్క, ప్రాణాః ప్రాణములు, అవశ్యం తప్పనిసరిగా, యథాబలం బలమును అనుసరించి మన శక్తి ఉన్నంత వరకు రక్షితవ్యాహ రక్షించుకోవలసినవి. అంటే ఎవడైనా మన మీదకి వచ్చి మన ప్రాణాలు తీసే పరిస్థితి వస్తే మనకి ఎంత శక్తి ఉందో అంత శక్తితోనూ పోరాడాలి, వాడితో మన ప్రాణాలను కాపాడుకోవాలి. దీన్నే ఇప్పుడు న్యాయాలయాల్లో కూడా ప్రాణరక్షణ కోసంగా, ఆత్మరక్షణ కోసంగా చంపించిన తప్పు లేదు, ఆత్మరక్షణ కోసం ఏం చేసినా తప్పు లేదు అనేటువంటి దాన్ని నిర్ధారణ చేస్తున్నారు. ఆత్మరక్షణ కోసంగా. సరే, ఇక్కడ చిన్న చిన్నవి కొన్ని జరుగుతున్నాయి, కొన్ని మన సినిమాలు చూపించడము జరిగేది వాటిలో కూడా కొన్ని కొన్ని చోట్ల ఆత్మరక్షణ కోసం నన్ను చంపడానికి వచ్చాడని చెప్పనేసి ఏదో తనకు చిన్న గాయం చేసుకుని, ఒక కాలికో బొటన వేలుకో ఒక చిటికన వేలుకో ఎక్కడో చిన్న గాయం చేసుకుని నన్ను చంపేందుకు వచ్చాడు కాబట్టి నేను చంపుతున్నాను అంటాం. అది విషయం వేరు, అవి దుర్మార్గ ప్రవృత్తి. మామూలుగా ఆలోచిస్తే మనం ప్రాణం పోయే సందర్భంలో మనం ఎవడైనా ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తే మనం ఎంత కష్టపడైనా సరే మన ప్రాణాలు ఉన్నంత వరకు కూడా, మన శక్తి ఉన్నంత వరకు మనం పోరాడి మన ప్రాణాలని కాపాడుకోవాలి. అంతేగాని ఎవరన్నా మనం చావగొట్టడానికి కొట్టడానికి వస్తుంటే ఓ భగవంతుడా నువ్వు కాపాడవయ్యా అంటే ఆయన కాపాడు.
ఎవడు కూడా మన ప్రయత్నం చేయకుండా ఆయన ఏం చేయడు, మన ప్రయత్నం మనం చేయాలి. షడ్భిర్మనుష్యాణం సప్తమం దైవచింతనం. 6 పనులు మనం చేస్తే ఏడోది భగవంతుడు చెబుతాడు. ఉత్సాహ సాహసం ధైర్యం బుద్ధి శక్తి పరాక్రమ. షడైతే ఎత్ర వర్తంతే అదే ఎత్ర విద్యంతే ఏదైనా అనుకోవచ్చు. తత్ర దేవోపి తిష్టతి తత్ర దేవ సహాయకృత్ అని కూడా పాఠాంతరాలు ఉన్నాయి, గతంలో చెప్పుకున్నాం. మన ప్రయత్నం మనం చేయాలి. మన ప్రాణాపాయ స్థితికి వచ్చినప్పుడు మనము మన యథాశక్తి మన శక్తి ఉన్నంత వరకు పోరాడాలి. అంటే కంఠంలో ప్రాణం తెగి మన ప్రాణం పోయే వరకు కూడా ఎదుటివాడు మనం ఎదిరిస్తూనే ఉండాల్సింది, అది వీరధర్మము. అంతే తప్పించి వాడు కొడుతుంటే తలకాయించి కూర్చోవడము, అది ఆయన ఎవరో చెప్పినట్టుగా వాళ్ళు మిమ్మల్ని చంపడానికి వస్తే చచ్చిపోండి, ఆత్మత్యాగం చేసేయండి, ధర్మం అన్యాయం కదా. ఆత్మత్యాగం చేయటం ఎందుకు చేయాలి? వాడు చంపుతుంటేను తిరగబడి కొట్టు, సావ కొట్టు వాడిని. 10 మంది మీదకి వచ్చారు, 10 మందిలో నువ్వు కొట్టలేకపోవచ్చు, అందులో ఒకటికైనా కొట్టగలవు కదా, ఇద్దరైనా కొట్టగలవు కదా, 10 మందికి ఒక తల ఒక దెబ్బన వేయగలవు కదా, అది పద్ధతి. అంతే తప్పించి అంతమంది ఉన్నారు కదా ముందే మనం తలకాయించి కూర్చోవడము పారిపోవడము చేయకూడదు. భీరుత్వం పనికిరాదు. అదే ప్రధానంగా ఆత్మరక్షణ మనిషికి కావాల్సింది. ఆత్మరక్షణ మనిషికి కావాలి. దానికోసంగా ఎంతైనా తెగించాలి తప్పించి అతడు దానికి ఎదిరించాలి తప్పించి పారిపోకూడదు. భయం భీరువులాగా పారిపోయి నేనేం చేయలేను, వాళ్ళు ఎంతమంది ఉన్నారు, నేను ఒక్కడనే, నేనేం చేస్తాను అయితే అవుతుంది. వాళ్ళంతమందిలో నువ్వు ఒక్కడే చంపగలవు కదా, ప్రతీకారం తీసుకోగలవు చాలు కదా, అంతైనా చెయ్యి, అంతే పారిపోకూడదు. అయితే ఇంకో రకంగా చెప్పుకోవచ్చు, యథావిధి యథాబలం, నీ బలం ఉన్నంత వరకు ప్రయత్నం చేయాలి. మనం చేయలేకపోయినా మన మన వాళ్ళకి శత్రువులను కూడా పట్టుకుని మనం వాళ్ళు నాశనం చేయొచ్చు. నీ ప్రాణాలు పోయేటప్పుడు, నీ ప్రాణాలు పోయే సందర్భంలో ఎదుటివాడికి శత్రువులు ఎవరు ఉంటాడో శత్రువుకు శత్రువు మిత్రుడు అనే సిద్ధాంతం చేత వాడి శత్రువుని వాడిని పట్టుకుని వాడి ద్వారా వాడు చేయించవచ్చు. మనకు చిన్నప్పుడు మన కథలు బోర్డు చెబుతున్నారు. ఒక చెట్టు కిందేమో ఒక పాము పుట్టుందని, ఆ పాము చెట్టు మీద ఉండేటువంటి ఈ పాము వెళ్ళి చెట్టు మీద ఉండే పక్షి యొక్క గుడ్లను తినేస్తుందని చెప్పి, ఆ పాముని ఏం చేయలేకపోయిందని, ఈ పక్షి ఏం చేస్తుంది పాముని చేయలేకపోయిందని చెప్పి ఒక ఆలోచన చేసి ఎక్కడి నుంచో వెళ్ళి మహారాజు గారి ఒక మహారాణి సంబంధించినటువంటి ఒక చిన్న నగ వాళ్ళు చూస్తూ వాళ్ళెవరు దాన్ని రాజభట్లు చూస్తూ ఉండగా వాళ్ళ కనపడుతూ కనపడుతూ అలా ఎగురుతూ వచ్చి ఈ పుట్టలో పడేసిందని, నగ కోసం వచ్చిన వాళ్ళు ఆ పుట్టను తవ్వి ఆ పుట్టలో ఉన్న పామును చంపేశారని. మనకి మనం చేసుకోలేకపోయినా వాడు చేసిన ప్రకారం ఒకది. ఇలాంటివన్నీ కూడా మన కథలు మనకి చిన్నప్పుడు బోల్డు కథలు చెప్పారు. ఇప్పుడు చెప్పే అవకాశం లేదు, చెప్పడానికి పెద్దవాళ్ళు లేరు, వినేందుకు పిల్లలు కూడా లేరు. ఏదైనా కూర్చోబెట్టి చెబుదాం అనుకుంటే ఆ తల్లి వచ్చి వాడిని లాక్కెళ్ళిపోతుంది, అంతఃపురంలో లాక్కిపోతుంది. ఆ తల్లి పిల్లవాడిని కూర్చోబెట్టుకుంది. ఏదో మనవాడిని కూర్చోబెట్టి వాడికి ఏదో పాఠం చెబుదామను, మంచి విషయం చెబుదామంటే ఒకరోజు చెప్పనిస్తుంది, రెండో రోజు చెప్పనిస్తుంది, నాకెందుకురా ఈ గోల అంటుంది. మూడో రోజు పట్టుకుపోయి వాడి తన దగ్గర పడుకోబెట్టుకుంటుంది. అది అంతఃపురము, అందులోకి మామగారు కానీ ఎవరికి వెళ్ళే వీల్లేదు, ఆ తాత వెళ్ళే వీల్లేదు. అక్కడితో ఆ విద్య అక్కడ సరి వాడికి ఇంకా అయిపోయి వాడు నేర్చుకోడు, ఇంక వాడికి అయిపోయింది అక్కడితో. అలా కాకుండా అలాగా చెబుదామని వచ్చినా వినేవాళ్ళు లేరు, వెన్నిచ్చేవాళ్ళు లేరు, విందామన్నా వెన్నిచ్చేవాళ్ళు లేరు. పోనీ చెప్పేందుకు కూడా శక్తి గలవాళ్ళు అంతకన్నా లేడు విషయం. ఎందుకని ముసలివాళ్ళకి చెప్తారు, వారిని పెద్దవాళ్ళు చెప్తారు, చిన్నపిల్లలకి ఏం తెలుస్తుంది? ఒకటి. తర్వాత ఇంకో విషయం కూడాను, వాళ్ళ ఖాళీలు ఎక్కడ అసలు ఇప్పుడు తల్లిదండ్రులకి ఖాళీలు ఎక్కడున్నాయి? పొద్దున్న లేంగానే బ్యాగ్ సర్దుకుని గబగబా పారిపోయిన వీడు ఒక మూలకి, వీడు భార్య ఒక మూలకి పారిపోయే స్థితిలో ఉంటే ఉద్యోగాల పేరుతోనూ ధన సంపాదన పేరుతో స్టాండ్ అంటే కుటుంబంలో నేను బాగా లోకంలో స్టాండ్ అయిపోవాలని తాపత్రయం చేత, బిల్డింగ్లు కట్టేసుకోవాలని తాపత్రయం చేత భర్త ఒక పక్కకి భార్య ఒక పక్కకి పారిపోతుంటే, ఆ పిల్లలేమో ఇంకో పక్క టైర్ల స్కూల్కి పారిపోతుంటే, ప్రతి ఇంటికి తాళం చెవులు 3 ఉంటాయి. పిల్లాడి దగ్గర ఒక తాళం చెవి, భార్య దగ్గర ఒక తాళం చెవి, తండ్రి దగ్గర ఒక తాళం చెవి. అంటే పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళు ఉంచారు కదా, తోలేస్తాం కదా. పెద్దవాళ్ళు ఎవరైనా ముసలివాళ్ళు ఇంట్లో ఉంటే తోలేస్తాం వాళ్ళని. వాళ్ళకి మనకు అవసరం ఉన్నంత వరకు వాళ్ళు ఉంచుకుంటాం. తన కొడుకుని కోడల్ని, తన కొడుకుని కూతుర్ని కాపాడుతారు, జాగ్రత్త చూస్తారు అంతవరకు వాటి ముడ్డు కడిగి, వాళ్ళ ముడ్డు కడిగి వాళ్ళకి అన్ని చేసే వరకు కాపాడుతాం వాళ్ళని. అయిపోయిన తర్వాత పంపించేస్తాం. ఎక్కడ పంపిస్తాం? తోలేస్తాం, అక్కయ్య వాళ్ళకి పంపించేస్తాం, వెళ్ళిపోతారు వాళ్ళు, అక్కడ ఉంటారు. ఇక్కడ మనం సుఖంగా ఉండాలి, వాళ్ళంటే పడాలి. వాళ్ళ అమ్మ బావగారు, అమ్మ అక్కగారు, వాళ్ళ నాన్న వాళ్ళంటే పడి సంవత్సరాల తరబడి అక్కడ తింటూ ఉండాలి. కానీ ఇక్కడేం లేదు. ఇలాగా మన ఇంట్లో ఉన్న పిల్లల్ని మనం ఉంచుకోలేక, దగ్గరికి మన పెద్దవాళ్ళు మనం ఉంచుకోలేకపోతున్నారు. పెద్దవాళ్ళు ఉంటే మంచి మాట చెప్తారు. ఈ పెద్దవాళ్ళ యొక్క మాట వింటారా? నాశనం చేయడం చెప్తారు, మంచి మాట ఎక్కడ చెప్పరు వాళ్ళు. ఏ గూటి చిలక ఆ గూటి పలికే పలుకుతుంది, ఇంకో పలక పలకదు. ఆ అత్తగారు వచ్చి అల్లుడింట్లో ఉన్నారంటే అత్తగారు ఎంతసేపు మామగారు కూడా వాళ్ళ కుటుంబానికి తన కొడుక్కి తనకు ఉపయోగం మాటలు చెప్తారు. కానీ వీళ్ళకి ఈ ఉన్నటువంటి అల్లుడి కుటుంబానికి, అల్లుడి వ్యవస్థకి వాళ్ళకు ఉపయోగించే మాటలు ఎప్పుడు పొరపాటును కూడా చెప్పరు, చెప్పరు, చెప్పరు. అది ఖచ్చితం. కనుక ఇలా జరిగిన పరిస్థితి ఏమిటి? ఇక్కడ పెద్దవాళ్ళు చెబుదామంటే పెద్దవాళ్ళు చెప్పేందుకు పెద్దవాళ్ళు ఉండరు, వాళ్ళను ఉండనివ్వరు. ఉన్న వాళ్ళనేమో వృద్ధాశ్రమాలు తోలేస్తున్నాం. ఇంకా చెప్పేవాడెవడు? ఎవడు మంచి మాట చెప్పడానికి చెప్పేవాడు లేడు. వినే పిల్లలకి అసలే ఖాళీ లేదు. వాళ్ళకి పని ఉంటే వాళ్ళకి ఖాళీ ఉంటుంది, అంతసేపు వాళ్ళ చదువులు పోతుంటారు వాళ్ళు. కనుక పెద్దవాళ్ళ ద్వారా విషయాలు తెలుసుకోవాలి. తెలుసుకోవాలి అంటే మనం ఏం చేయాలి? ముందుగా ఆశ్రయించాలి. అది ఇక్కడ చెబుతున్నాడు. నీ ప్రాణం అవసరం వచ్చినప్పుడు, నీ ప్రాణాలు పోయే సందర్భంలో నువ్వు ఎక్కడికైనా తెగించి నువ్వు చేయాలి. నువ్వు చేయలేకపోతే బలమైన వాడిని తీసుకొచ్చి వాడిని నాశనం చేయించి నీ ప్రాణాలు కాపాడు. అప్పుడు నీ ప్రాణాలు కాపాడతాయి. ఇది మనం చెప్పాడు అద్భుతమైనటువంటి మాట. ఇది ఒక చాలా గొప్ప మాట. నీ ప్రాణాలు పోయేటప్పుడు, నీ ప్రాణాంతకమైనప్పుడు నువ్వు ఎదురుపడి ఎదుటి వాడిని నువ్వు బలం ఉన్నంత వరకు వాడిని నీకు ప్రాణాలు కాపాడుకోవటమే ధర్మము. అదే చేశాడంటాడు రాముడు. అది ఇక్కడ చేసింది ఏంటంటే, శ్రీరాముడు ఖరుడి మీదకి దండెత్తి రాలేదు, ఆయనగా రాలేదు. ఖరుడు వెళ్ళి తన సైన్యంతో రాముడి మీద పడ్డాడు కాబట్టి తన ప్రాణరక్షణ కోసం చంపాడు. తప్పేముంది?
మీదపడి వచ్చినప్పుడు కొడుతుంటే కొట్టడానికి వచ్చినప్పుడు మన శరీరం నుంచి పారిపోతామా? వీరుడు పారిపోతాడా? కాబట్టి నువ్వు తర్వాత రావణాసురుని వెళ్ళి వెళ్ళి ఏం చేసావు? సీతను ఎత్తుకొచ్చావు. దానికి కారణం ఎవరు? కరుడిని చంపాడనే పేరు చెప్పి. కరుడిని ఎందుకు చంపాడు ఆయన? తన మీద పడ్డాడు కాబట్టి. ఎందుకు పడ్డాడు? దుర్మార్గంగా ఉన్నాడు కాబట్టి. కనుక తన ప్రాణాలని కాపాడుకోవడం అనేటువంటిది ఒక అద్భుతమైన కార్యము. దానికోసంగా ఏమైనా వాడు చెయ్యొచ్చు, చేసి తీరాలి, తన ప్రాణాలు కాపాడుకుని తీరాలి. అదనమాట చెప్పింది ఏంటంటే అవశ్యం ప్రాణినాం ప్రాణా రక్షితవ్యా యథాబలం. తన శక్తి ఉన్నంత వరకు మనం దాన్ని ఎదురు తిరిగి మనల్ని మనం కాపాడుకోవాల్సిందే అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి వాక్యాన్ని మనకి సమాజానికి అందించాడు వాల్మీకి మహర్షి. ఇది సార్వకాలికము, సార్వజనికము. ఇది సిద్ధాంతంగానే పట్టుకునే న్యాయస్థానాల్లో కూడా అన్ని చోట్లను ఎంత తప్పు చేసినా, ఎదుటివాడిని చంపేసినా కూడా తన ప్రాణానికి హాని వస్తుంది కాబట్టి ప్రాణరక్షణ కోసం చంపేశాడండి, ఆత్మరక్షణ కోసం చంపేశాడంటే కొట్టి పారేస్తారు. అంత గొప్పనైనటువంటి మాట మనకి రామాయణంలో వాల్మీకి మహర్షి చెప్పాడు ఈ రోజున. శుభం, సమస్త సన్మంగళాని భవంతు.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.